హాయ్ ఫ్రెండ్స్, ఆయిల్ ఫుడ్ ఇష్టపడిన వాళ్ళ కోసం నేను ఈ రెసిపీ చేస్తున్నాను. బూరెలు అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. డీప్ ఫ్రై చేయడం వల్ల తినడం మానేస్తారు. ఇలా చేసుకుని తినండి, ఎన్నైనా తినేయచ్చు. బూరెలు చేయడం కోసం ఒక కప్పు శనగపప్పు తీసుకున్నా. ఈ శనగపప్పును నానబెట్టుకుని మంచిగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, శనగపప్పు అయితే ఇలా ఉడికించుకోవాలి. ఈ శనగపప్పుని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. 3 ఇలాచీ దంచుకుని వేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. శనగపప్పు స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇదంతా చల్లారిన తర్వాత లడ్డూలా చుట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పుని ఇలా రుబ్బి పెట్టుకోవాలి. 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని ఈ పిండినంతా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండినంతా ఇలా కలిపి పెట్టుకోవాలి. పొంగనాలు పెనం తీసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అన్నిటిలో వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్తో బూరెలు చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే బూరెలు వేసేసుకోవాలి. ఇలానే అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా పొంగనాలు పెనంలో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. మనము డీప్ ఫ్రై చేసుకుని తినేది కన్నా ఇలా చేసుకుని తింటే చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బూరెలన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మరో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు ఆయిల్ ఫుడ్ తినరు కదా, వాళ్ళ కోసం ఈ రెసిపీ చేస్తున్నాను. ఇలా ఒక స్పూన్ ఆయిల్తో బూరెలు చేసుకుని తినండి. ఎన్ని బూరెలైనా తినచ్చు. మనం డీప్ ఫ్రై చేసినట్టే ఉంటాయి సేమ్. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసాను, చాలా క్రిస్పీగా వచ్చాయి. మూత పెట్టుకుని సిమ్లో కుక్ చేసుకుంటే మంచి క్రిస్పీగా వచ్చాయి బూరెలు.
ఓకే చూడండి, బూరెలు అయితే ఫ్రై అయిపోయాయి. మనం డీప్ ఫ్రై చేసిన బూరెల్లాగే ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ బూరెలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వేరే బౌల్లో తీసేసుకుని మిగతాయి కూడా ఇలానే వేసేసుకోవాలి. ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని బూరెలు వేసేసుకోవాలి. ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ వేసాను. చూడండి, ఈ గట్టితో ఒక గట్టి ఆయిల్ వేసాను అన్నిటిలో. బూరెలు అయితే బాగా ఫ్రై అవ్వాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. బూరెలు అయితే ఫ్రై అయిపోయి సర్వింగ్ ప్లేట్లో తీసేసుకున్నా. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. టేస్టీగా pournamburelu అయితే రెడీ అయిపోయి చాలా క్రిస్పీగా వచ్చాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. ఒకే ఒక్క స్పూన్ ఆయిల్తో pournamburelu రెడీ అయిపోయి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.